అది మిట్ట మధ్యాహ్న వేళ. సూర్యుడు లావాలా మండుతుంటే సిటీ రోడ్లన్నీ జనాలు లేక ఖాళీగా దర్శనమిస్తున్నాయి. అప్పుడే సిటీలోని ఓ అపార్ట్మెంట్లో ఉంటున్న సాఫ్ట్వేర్ భార్యాభర్తలు అనామిక రమేష్లు అయిష్టంగా ముఖం పెట్టి బాల్కనీలోకొచ్చారు. అంతే, వేడిగాలి రయ్యుమంటూ తగిలింది. ఇంకేముంది,
What is this Ram?
This is summer Anu. Power కట్లు తప్పవు, summer లో వాటర్ కష్టాలు తప్పవు.
గాలి కూడా ఇంత వేడిగా? ఓ my God, ఇక లైఫ్ లీడ్ చేయడం ఎలాగా?
అందుకే నువ్వు మీ ఆఫీస్లో మాట్లాడి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకో. నేను మా ఆఫీస్లో మాట్లాడి వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకుంటాను. అప్పుడు పిల్లలతో హాయిగా అమ్మ వాళ్ళింటికి వెళ్దాం, అక్కడే ఇద్దరం వర్క్ చేసుకుందాం.
ఆ పల్లెటూరుకా? ఇంత summer లో నేను రాను రామ్. సిటీలోనే summer కష్టాలు ఇలా ఉన్నాయంటే ఇక పల్లెటూరులో ఎక్కువగా ఉంటాయి. నేనైతే రాను.
పల్లెటూరులో summer కష్టాలు ఎక్కువగా ఉంటాయనేది నీ అపోహ మాత్రమే అను. ఎక్కడైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఏ సమస్య ఉండదు. అయినా పల్లెటూరులో ఉన్న అమ్మవాళ్ళింటిని నువ్వెప్పుడూ చూడలేదు కదా?
ఇంతవరకు చూడలేదు, ఇక మీదట కూడా చూడను. అసలు నాకు పల్లెటూర్లు అంటేనే నచ్చదు. మన కండిషన్ని నువ్వు మర్చిపోయావా?
లేదను, నాకు గుర్తుంది. అందుకే నేనెప్పుడూ నిన్ను అమ్మవాళ్ళింటికి వెళ్దామని ఫోర్స్ చేయలేదు. ఇప్పుడు చేస్తున్నానంటే summer ఇక్కడికంటే ఊర్లోనే అమ్మవాళ్ళింటి దగ్గర హాయిగా ఉంటుంది, సరదాగా ఉంటుంది. పిల్లలతో వెళ్తే చాలా సందడిగా ఉంటుందను.
సారీ రామ్, నేను రాలేను.
కాదనకను, వెళ్దాం. నీకు నచ్చకపోతే వెంటనే వచ్చేద్దాం
నన్ను ఇబ్బంది పెట్టొద్దు రామ్
అని చెప్పి అనామిక హాల్లోకొచ్చింది. సోఫాలో కూర్చుంటుంది. అను, మనకు హరీషు భవ్యలు పుట్టినప్పుడు కూడా పల్లెటూరికి వెళ్దామని నేను అడగలేదు
ఇదేమిటి ఈసారి ఎంతసేపు పవర్ పోయింది? ఇలా అయితే పిల్లలు లేస్తారే
అని అనామిక అంటుండగానే హరీషు భవ్యలు నిద్రలేచి వాళ్ళ దగ్గరికి వస్తారు.
మమ్మీ, ఏసీ ఎందుకు ఆఫ్ చేసావు? నేను ఆఫ్ చేయలేదు హరి, పవర్ పోయింది. ఇక్కడుంటే ఇలాగే ఉంటుంది. ఎలాగో హాలిడేస్ కదా, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్తే నువ్వు వినలేదు. అవును మమ్మీ, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇప్పుడు ఎలాగో మాకు హాలిడేస్ కదా. మీకుంటే సరిపోతుందా బేబీ? మాకు కూడా summer హాలిడేస్ ఉండాలి కదా. మీకు లేనప్పుడు మీరు రాకండి మమ్మీ. నన్ను అన్నయ్యని నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి రండి. నేను అన్నయ్య నానమ్మ తాతయ్యలతో ఆడుకుంటాం. నో నో బేబీ, ఆ ఊరుకొద్దు. ఇక్కడికంటే అక్కడ ఎక్కువగా పవర్ కట్ ఉంటుంది, వాటర్ ప్రాబ్లం ఉంటుంది, పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. అయ్యో మమ్మీ, నువ్వు నానమ్మ వాళ్ళ ఇల్లు చూడలేదు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నావు. చూసుంటే నువ్వు అక్కడే ఉంటావు. అంత బాగుంటుంది తెలుసా?
నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ ప్రాబ్లమే లేదు, ఇంతవరకు రాలేదు. అలా తాతయ్య ప్లాన్ చేశాడు. వర్షం నీరు వృధా కాకుండా ఒక బావి తవ్వి ఆ బావిలోకి నీళ్లు వెళ్లేలా ప్లాన్ చేశాడు. ఆ బావిలోనే బోరు వేశాడు. అదీ కాక ఇంటి చుట్టూ పచ్చని చెట్లు పెంచాడు. చల్లని నీడుంటుంది, చల్లని గాలొస్తూ ఉంటుంది. తాతయ్య వాళ్ళు ఆ చెట్ల నీడ క్రిందే కూర్చుంటారు, భోజనం చేస్తారు, పడుకుంటారు. నేచురల్ కూలింగ్ ముందు ఏసీ నుంచి వచ్చే కూలింగ్ ఏమాత్రం సరిపోదు మమ్మీ
అని పిల్లలు చెబుతూ ఉంటే అనామికకి కోపం వస్తుంది. గట్టిగా కోపంగా ఇలా అంటుంది.
షటప్ పిల్లలు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి
అని చెప్పగానే ఇక ఏమీ మాట్లాడకుండా హరీషు భవ్య ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సరిగ్గా అదే సమయంలో పల్లెటూర్లో తన ఇంటి పెరట్లో చెట్టు నీడలో ఉన్న శారదా ప్రసాదు, శారదా, నేను వద్దు అని ఎంత చెప్పినా వినకుండా ఇంటి చుట్టూ చెట్లను పెట్టి ఎంతో మంచి పనిచేశావు. ఈ రోజు మనకి ఎంతగా ఉపయోగపడుతున్న ఈ చెట్లు.
చెట్లను మనం కాపాడితే మనల్ని చెట్లు కాపాడతాయని ఆ రోజు నేను చెప్పింది ఈరోజు మీకు వాస్తవం అనిపిస్తుంది కదండి.
అవును శారద, లేదంటే ఈ ఎండకి ఎంతగానో బాధపడేవాళ్ళం. రాత్రి పగలు ఇట్లా చెట్ల కిందే మన జీవితం గడిచిపోతుంది. ఎంత ఎండగొట్టినా మనకి మాత్రం చల్లని నీడొస్తుంది. ఎంత వేడిగాలి వీచినా మనకి మాత్రం చల్లటిగాలే వస్తుంది.
మనకు తోడు మనవడో మనవరాలుంటే ఇంకా సందడిగుండేది. కానీ సిటీ సాఫ్ట్వేర్ కోళ్ళు అనామికాకే పల్లెటూరు అంటే నచ్చదు, మనమంటే నచ్చదు. ఆవిడ కరెన్సీ అనామిక కదా, అందుకే అన్నీ కరెంటుతో నడిచేవి, కరెంటుతో ఇచ్చేవి కావాలి. ఇట్టాంటివి నచ్చవు.
సిటీకి అలవాటు పడిన జీవితాలు కదా శారద వాళ్ళవి. వాళ్ళు అక్కడే ఉంటారులే, ఇక్కడ ఉండలేరు. మనం ఇక్కడే ఉంటాం, వాళ్ళ దగ్గర ఉండలేం.
ఎంతమంది సిటీలో జాబ్ చేస్తూ ఊర్లో ఉన్న అమ్మా నాన్నల దగ్గరికి రావడం లేదు, చూడడం లేదు. వాళ్ళ పిల్లల్ని సెలవులకు వచ్చినప్పుడు తాతయ్య నానమ్మల దగ్గరికి పంపించడం లేదు.
అది వాళ్లకుండాలి శారద, మనం అనుకుంటే ఏం లాభం చెప్పు.
అంతేలేండి, కొడుకు కోడలు మన దగ్గర ఉంటారని అనుకున్నాం. కానీ కొడుకు సిటీలో జాబ్ చేస్తూ సిటీ అమ్మాయి అనామికని ప్రేమించాడు, మనల్ని ఒప్పించాడు, పెళ్లి చేసుకున్నాడు. నెల రోజులు కూడా మన దగ్గర లేడు. కోడలికి జాబ్ వచ్చిందని కాపురం సిటీకి మార్చారు. కాన్పులు కూడా అక్కడే చేయించుకుంది.
ఇప్పుడు మనం ఎన్ననుకున్నా ఎంత బాధపడినా లాభమే ఉండదులే శారద అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అన్నం తింటూ ఉంటారు. శారద ప్లేట్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. సాయంత్రం బెడ్ మీద కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న అనామిక దగ్గరికి పిల్లల్ని తీసుకుని రమేష్ వస్తాడు. వాళ్ళని చూసిన అనామిక,
మళ్ళీ నానమ్మ ప్రోగ్రాం పెట్టుకొని వచ్చారా? నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలనున్నా నువ్వెలాగో పంపించావు కదా, అందుకే మా డాడీని తీసుకొని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్తున్నాం. ఓకే వెళ్ళండి
అని చెప్పగానే రమేషు పిల్లల్ని తీసుకుని అదే అపార్ట్మెంట్లో ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చాడు. ఇక వర్క్ చేసుకుంటున్న అనామిక
రామ్ పిల్లలు చెప్పినట్టుగా అత్తయ్య వాళ్ళ ఇల్లు అంత బాగుంటుందా? ఒకసారి వీడియో కాల్ చేసి మాట్లాడతాను, ఇల్లంతా చూపించమని అడుగుతాను
అని చెప్పి అనామిక ప్రసాద్కి వీడియో కాల్ చేస్తుంది. శారదా ప్రసాదులు ఇద్దరు చల్లని గాలికి చెట్ల దగ్గర కూర్చొని సంతోషంగా ఫోన్ మాట్లాడతారు. పిల్లల గురించి అడుగుతారు వాళ్ళిద్దరూ. అనామిక వివరాలు చెప్తుంది. అలా వీడియో కాల్ ద్వారా శారదా ప్రసాదులు ఉండే ఇంటిని చూస్తుంది అనామిక. ఆ రోజు గడిచిపోతుంది. ఓ రెండు రోజుల తర్వాత పిల్లలు పదే పదే నానమ్మ తాతయ్య ఇంటికి వెళ్తామని గోల చేస్తూనే ఉంటారు
సరే పిల్లలు, రెడీ అవ్వండి, మనం నానమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం. అక్కడ అన్నీ బాగుంటేనే అక్కడ ఉందాం, లేదంటే నాతో పాటు వచ్చేయాలి. ఏమంటారు? సరే మమ్మీ, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది, నువ్వే ఇంకా ఉందామని అంటావు చూడు. అవును మమ్మీ, నువ్వు అక్కడే ఉందామని అంటావు
అని హరీషు భవ్య సంతోషపడుతూ చెబుతూ ఉంటారు. కారులో పిల్లల్ని తీసుకుని అత్తగారు శారద ఉంటున్న పల్లెటూరికి బయలుదేరింది city kodalu అనామిక. రమేష్ డ్రైవింగ్ చేస్తున్నాడు. పిల్లలు వెనక సీట్లో కూర్చున్నారు. రమేష్ అనామిక ప్రేమగా మాట్లాడుకుంటూ కారులో వెళ్తూ ఉంటారు. రెండు గంటల సమయం తర్వాత పచ్చని చెట్ల మధ్యలో ఉన్న పెద్ద మట్టి ఇంటి ముందు కారాగింది. ఆ కారు సౌండ్ విని శారదా ప్రసాదులు కారు దగ్గరికొస్తారు. పిల్లలు హరీషు భవ్యలు కారు దిగి వాళ్ళ దగ్గరికొస్తారు. రమేష్ అనామిక ఇంట్లోకి వెళ్తారు. అనామిక ఇంటి చుట్టూ ఉన్న చెట్లను చూస్తూ అక్కడ ఉన్న చల్లని వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. చల్లటి వాటర్ తీసుకుని city kodalu అనామిక దగ్గరికి వచ్చింది పల్లెటూరు అత్తగారు శారద. ఆ వాటర్ తాగాక,
ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా అత్తయ్య? మట్టి ఫ్రిడ్జ్ ఉంది కోళ్ళ. వావ్ అత్తయ్య, వాటర్ భలే కూల్గా టేస్టీగా ఉన్నాయి. పిల్లలు రామ్ మీ గురించి, చెట్ల గురించి, ఇంటి చుట్టూ ఉన్న చల్లని వెదర్ గురించి చెప్తూ ఉంటే నేను ఏమో అనుకున్నాను అత్తయ్య. వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ ఎండలా ఏ మాత్రం లేదు. అందుకే కోళ్ళ summer రాగానే ఇక్కడికి రమ్మని చెబుతా ఉంటాను. ఇప్పుడు నేను చూశాను కదా అత్తయ్య, ఇక్కడి నుంచి ప్రతి సమ్మర్కి ఇక్కడికే వస్తాం. ఏ మాత్రం హాలిడేస్ దొరికినా వస్తాం, మీతో స్పెండ్ చేస్తాం, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. సరే కోళ్ళ, తినటానికి ఏం చేయమంటావు? ఏదైనా ఓకే అత్తయ్య, మీరు ఇబ్బంది పడకండి, ఏది అందుబాటులో ఉంటే అదే చేయండి.
అని అనామిక చెప్పగానే శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ ఆ రోజు భోజనం చేస్తారు. అనామికకి తన అత్తగారిల్లు చాలా బాగా నచ్చింది. చల్లని చెట్ల కింద కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు ఆ కుటుంబం.
పల్లెటూరంటే ఎలాంటి వసతులు లేక ఇబ్బంది పడాల్సొస్తుందని పెళ్ళై ఇన్ని సంవత్సరాలైనా భర్తని గాని తను గాని పిల్లల్ని గాని ఏనాడూ ఆ పల్లెటూరికి పంపించలేదు అనామిక. కాని ఎండాకాలంలో సిటీలో వారు పడుతున్నటువంటి కష్టాలని చూశాక పల్లెటూరులో ఏ ఇబ్బంది ఉండదు అని రమేష్ చెప్పాక అనామిక పల్లెటూరులో తన అత్తగారిల్లు ఎలా ఉంటుందా చూడ్డానికని వచ్చింది. ఇక అక్కడి పచ్చని వాతావరణం, ఇంటి చుట్టూ ఉన్న చెట్లు అంతా నచ్చాక ఇక ఎలాంటి హాలిడేస్ వచ్చినా పల్లెటూరికే రావాలని అనామిక గట్టి నిర్ణయం తీసుకుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పెంకుటింటి మీద రమేష్ అయోమయంగా కూర్చుని ఉన్నాడు. అతని పక్కన నిచ్చెన కూడా పెట్టుకున్నాడు. ఇంటి బయట అనామిక నిలబడి రమేష్ వైపే చూస్తూ ఉంటుంది.
మీరు కిందకొస్తారా, నన్ను పైకి రమ్మంటారా?
నేను కిందకి రావాలన్నా నువ్వు పైకి రావాలన్నా నిచ్చెన కావాలనామిక, అది కూడా నా దగ్గరే ఉంది. ఇప్పట్లో నేను కిందకి రాలేను, ఎలాగూ నువ్వు పైకి రాలేవు. నన్ను వదిలే అనామిక.
అయితే విడాకులు ఇవ్వాలా?
అయ్యో అనామిక, వదిలేయటం అంటే విడాకులు ఇవ్వటం కాదు. నువ్వు చేస్తున్న ఆ వెరైటీ వంటల ప్రయోగం నుంచి నన్ను వదిలేయమని అర్థం.
ఎప్పటికప్పుడు కొత్తగా రుచికరమైన వంటలు చేసి పెడుతున్న నాలాంటి భార్య దొరికినందుకు మీరు చాలా అదృష్టవంతులండి.
ఇప్పటి వరకు నాకు పట్టిన అదృష్టం చాలా అనామిక, నీకు దండం పెడతాను. ఇక నుంచి నాకు ఏ విధమైన అదృష్టమూ వద్దు. నన్ను నన్నుగా వదిలిపెట్టడమే నువ్వు నాకిచ్చే గొప్ప అదృష్టం అని రమేష్ అనగానే అనామిక ఏడుపు ముఖం పెడుతుంది.
ఎంత మాట అన్నారండి, నేను మిమ్మల్ని వదిలిపెట్టడమే అదృష్టమా? అయితే ఎంతకాలం నేను పక్కనుంటే దురదృష్టంగా భావించారా
అని అనామిక అనగానే రమేష్ కంగారు పడిపోతాడు. నీకు దండం పెడతాను అనామిక, దయచేసి కన్నీళ్ల కొలాయి మాత్రం విప్పకు. ఇక్కడిలా కొలాయి విప్పుతావో లేదో అక్కడి నుంచి గయ్యాలి మీ అమ్మ గాలి కంటే వేగంగా వచ్చి ఇంటి ముందు నిలబడి రెండు వేప కొమ్మలు పట్టుకొని అమ్మోరు పూనిన దానిలో ఊగిపోతుంది. నాకేమో ప్యాంటు తడిసిపోతుంది. వద్దమ్మా వద్దు అని టెన్షన్ పడుతూ రమేష్ చెప్పగానే అది విన్న అనామిక ముసిముసిగా నవ్వుకుంటుంది. అది చూశాక, అనామిక నువ్వు నవ్వాపుకుంటున్నావు కదా అని అంటూ ఉంటే శారద ఇంటి నుంచి అనామికాకి కనబడకుండా రోడ్డు మీదకొచ్చి పరుగెత్తటం మొదలు పెడుతుంది.
అమ్మయ్యా, కొడుకుతో మాట్లాడతా కోడలు నన్ను చూడలేదు, ఇంటి నుంచి పారిపోయేచి బతికిపోయా. లేదంటేనా వామ్మో వామ్మో తలసుకుంటేనే భయంగా ఉంది
అని అనుకుంటూ అలా ముందుకు పరిగెడుతూ ఉంటుంది. ఇంటి మీద కూర్చున్న రమేష్ అది చూస్తాడు. అనామిక, ఎప్పుడు అడిగినా మా అత్తయ్య అంటే నాకు దేవతతో సమానం, ఎప్పుడు చూడు మా అత్తయ్యని పూజించుకుంటానని చెప్పడం కాదు. అదిగో అటు చూడు మా అమ్మ ఎలా పరిగెడుతుందో, ఒక పీటీ ఉష ఒక అశ్విని నా చెప్ప కూడా పనికిరారు అని చెప్పగానే అనామిక వీధి వైపు చూస్తుంది. రమేష్ చెప్పినట్టుగానే అత్తగారు శారద గాలి కంటే వేగంగా ముందుకు పరిగెడుతూ ఉంటుంది.
వామ్మో నా అత్తో, మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టను, వస్తున్నాను
అంటూ అనామిక కూడా వేగంగా శారద దగ్గరికి పరిగెత్తుకొస్తుంది. అది చూసిన శారద కంగారు పడుతూ,
ఓర్ నాయను, నేను పరిగెడతా పారిపోతున్న విషయం కోళ్ళకెట్టా తెలిసిపోయింది. నన్ను పట్టుకోవడానికి రాకెట్ కంటే వేగంతో వస్తుంది. నేను మాత్రం కోడలకి దొరకకుండా బుల్లెట్ వేగంతో దూసుకెళ్ళిపోతాను
అని అనుకుంటూ శారద పరిగెత్తుతూ ఉంటే అనామిక కూడా శారద వెనకాలే పరిగెడుతూ ఉంటుంది.
అత్తయ్య ఏమిటిది పారిపోవడం అంటారు కోళ్ళ? ఎందుకు పారిపోతున్నారు అత్తయ్య? నీ దిక్కు మాలన వెరైటీ వంటలు తిని పైకి పోవడం కంటే ఇట్ట పారిపోయి ప్రాణాలు కాపాడుకోవడం మంచిదని కోళ్ళ. ఇలా ఎక్కడి వరకు పారిపోతారత్తయ్య? నువ్వు ఎక్కడికి రాకుండా ఉంటావో అక్కడికే కోళ్ళ. అయ్యో అత్తయ్య, నేను మీతో వస్తున్నాను, అది మీకు అర్థం కావడం లేదు
అని అనామిక అనగానే శారద సడన్గా పరిగెత్తటం ఆపేస్తుంది. అనామిక కూడా ఆగిపోతుంది. అత్తాకోడలు ఎదురెదురుగా ఉంటారు.
నీ అమ్మ కడుపు మాడ, ఇది నిజమా? ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంది వీడియో కాల్ కాదా? కాదత్తయ్య, నిజంగానే. నిజంగానే నువ్వు నా వెనకాల పరిగెత్తుకొని వచ్చావా? అవునత్తయ్య, మీకింకా నమ్మకం కుదరాలంటే
అని చెప్పి శారద చేతిని తీసుకుని అనామిక గట్టిగా కొరుకుతుంది. అంతే, ఆ మంటకు శారద గట్టిగా అరుస్తూ
వామ్మో మంట, వాయ్యో మంట, కుక్కలా కొరికే కదే పాపిష్టి కోళ్ళ, అవి పళ్ళ సానబెట్టిన కత్తులా, వామ్మో వామ్మో, ఏక నా వల్ల కాదు
అని శారద మళ్లీ పరిగెత్తటం మొదలు పెడుతుంది. అనామిక తెలివిగా శారద కొంగు పట్టుకుంటుంది. దాంతో అక్కడక్కడే పరిగెడుతూ ఉంటుంది. శారద దృష్టిలో మాత్రం కోడలు అనామికాకి దొరకకుండా ఎక్కడెక్కడికో పరిగెడుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అనామిక చేతికి చిక్కి అక్కడక్కడే పరిగెడుతూ ఉంటుంది శారద. ఇక మరోపక్క నిచ్చెన వేసుకుని ఇల్లు దిగిన రమేషు అయోమయంగా దిక్కులు చూస్తూ గబగబా ఇంట్లోకొస్తాడు. తలుపేసేసుకుంటాడు. బెడ్రూంలో ఉన్న ప్రసాదు మూసి ఉన్న తలుపు మీద కొడుతూ, కోళ్ళా తలుపు దీదల్లి, నువ్వెంతో ఇష్టంగా చేసిన ఏ చెత్తైనా ఎంత కష్టం వచ్చినా తింటానని చెప్పాను కదమ్మా, మళ్ళీ ఎందుకు నన్నిట్ట బెడ్రూంలో బంధిస్తున్నావు, నాకేం అర్థం కావటం లేదు అని అంటుంటే రమేష్ ఆ గది దగ్గరికి వస్తాడు. ఆ గదికి తాళం వేసుంటుంది. నానా, అనామిక గదికి తాళం వేసుకుని వెళ్ళింది. అప్పుడు ఆ గదిలో ఉన్న ప్రసాదు, బాబు రమేషు వచ్చావా? ఆ తాళాన్ని ఎట్టాగైనా పగలగొట్టరా. అలాగే నాన్న, ఏదేమైనా సరే ఇప్పుడు ఆ తాళాన్ని పగలగొట్టేస్తాను అని ఆ తాళాన్ని పగలగొట్టడానికి కావాల్సిన సుత్తి కోసం చూస్తూ ఉంటాడు. ఆ సుత్తి ఇంట్లో ఒక మూల కనిపిస్తుంది. సుత్తి తీసుకొని వచ్చి తాళాన్ని గట్టిగా కొడతాడు. అది పగిలిపోతుంది. తలుపు తెరుస్తాడు. ప్రసాద్ బయటకొస్తాడు. కొడుకు రమేష్ని చూసిన ప్రసాదు, బాబు, నేను మళ్ళీ నిన్ను చూస్తానని అనుకోలేదు బాబు. సినిమా డైలాగులు మనకెందుకు నాన్న, మీ కోడలు రాకముందే మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. అవును బాబు, లేదంటే అదేంటి అదేదో ఐస్ క్రీంతో బజ్జీలు చేస్తుందంట, వాటిని పెట్టి మనల్ని ఎక్కడికో తీసుకెళ్తుందంట. కానీ మనం అక్కడికి పోకుండా ఇట్ట ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోతున్నాం. ఇది సరే నాన్న, మొన్నటికి మొన్న అదేం చేసిందో తెలుసా? దాని పేరు కూడా మర్చిపోయాను నేను. అది తిని మనుషులు అవ్వటానికి ఐదు రోజుల సమయం పట్టింది నాన్న. మళ్ళీ ఇప్పుడు కొంపదీసి కోడలికి మీ అమ్మ దొరికిపోయి ఉంటుందా బాబు? లేదు నాన్న, అత్తాకోడలు పరుగు పందెం పెట్టుకుని ఇంకా పరిగెడుతూనే ఉన్నట్టున్నారు. నాకు తెలిసి అనామిక అమ్మని ఎలాగైనా పట్టుకోవాలని కసిగా పరిగెడుతూ ఉంటుంది. అమ్మ మరింత కసిగా కోడలికి దొరికితే ఈ దిక్కుమాలిన ఐస్ క్రీం బజ్జీలు తినిపిస్తుందని ఇంకా పరిగెడుతూ ఉంటుంది. పోనీలే బాబు, మనం నెమ్మదిగా ఆ అత్త కోడళ్ళు వచ్చేలోపు వెళ్ళిపోదాం. కోడలు అనామిక చేసిన వెరైటీ వంటల్ని అత్తగారు శారద తిని పెడుతుంది. వాళ్ళ అత్త కోడళ్ళ అనుబంధం మొదలవుతుంది అని ఇద్దరూ మాట్లాడుకుంటూ గుమ్మం తలుపు తెరుస్తారు. అంతే, అత్తగారు శారదని గట్టిగా పట్టుకుని కోడలు అనామిక ఎదురుగా కనిపిస్తుంది. అత్తాకోడళ్ళు లోపలికొస్తారు.
చూసింది చాలు, వెళ్ళి కూర్చోండి
అని అనామిక గట్టిగా చెప్పగానే శారద, ప్రసాదు, రమేష్లు వెళ్ళి కూర్చుంటారు. అనామిక తలుపుకి తాళం వేసి ఆ తాళం చెవిని వాళ్ళకి చూపిస్తూ,
ఇప్పుడు ఎక్కడికి పారిపోతారో పొండి, నేను వెళ్ళి ఐస్ క్రీం బజ్జీలు వేసుకొస్తాను, కూర్చొని తినండి
అని చెప్పి సంతోషంగా ఆ ఇంట్లో ఒక మూల ఏర్పాటు చేసుకున్న కిచెన్ దగ్గరికి వెళ్తుంది అనామిక. కూర్చున్న ముగ్గురు భయపడుతూ బాధగా మాట్లాడుతూ ఉంటారు.
ఏంటండి మనకి టార్చరో?
కావాలని తెచ్చుకున్నావు కదా శారదా, అనుభవించు. అమ్మా, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను ఫుడ్ పిచ్చున్నది మనకు వద్దమ్మా అని. నా జీతం మొత్తం అనామిక తయారు చేసే ఆ వింత చెత్త ఫుడ్కే ఖర్చు అవుతుంది. ఏం కాదు బాబు, ఎప్పుడూ ఒకే విధమైన వంటల్ని ఏం తింటాం, అప్పుడప్పుడు వెరైటీగా ఉండే వంటలు కూడా తిందామని ఇదిగో ఇక్కడ దాకా తీసుకొచ్చారు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా కోడలు అనామిక తాను అనుకున్నట్టుగానే వేడివేడి ఐస్ క్రీం బజ్జీలు చేసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. వాటిని వాళ్లకు చూపిస్తూ,
అత్తయ్య, మావయ్య, ఏవండి తినండి, ఐస్ క్రీంతో చేసిన బజ్జీలివి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. శారదా, ప్రసాదు, రమేష్ ముగ్గురు భయపడుతూనే ఆ ఐస్ క్రీం బజ్జీల వైపు చూస్తూ ఉంటారు. అనామిక నీళ్లు తీసుకుని వాళ్ళ దగ్గరికి వస్తుంది.
తినండి అత్తయ్య, ఈ ఐస్ క్రీం బజ్జీలు చాలా బాగున్నాయి. మీరెందుకో మొహాట పడుతున్నట్టున్నారు. ఆగండి ఆగండి, నేను తినిపిస్తాను
అని అనామిక అనగానే వాళ్ళు ముగ్గురు కంగారు పడిపోతారు.
దేవుడి మీద భారం వేసి ఈ ఐస్ క్రీం బజ్జీల రుచి చూద్దాం రండి
అని చెప్పి ముగ్గురు గబగబా ఐస్ క్రీంతో చేసిన బజ్జీలని తింటూ ఉంటారు. వాళ్ళలా తినటం చూసి అనామిక చాలా సంతోషపడుతుంది.
ఈ ఐస్ క్రీం బజ్జీలు చాలా బాగున్నాయి కదా అత్తయ్య? చాలా బాగున్నాయి కోళ్ళ. ఒక బజ్జీ తింటే ఇంకోటి తినాలనిపిస్తుంది. ఏమండి మరి మీకెలాగుంది?
వారివ్వా అనామిక, ఏదైనా వెరైటీ చేయడంలో నీకు నువ్వే సాటి అని చెప్తూ ఉండగా బజ్జీలు తింటూ ఉంటారు. ఇక కాసేపటికి ప్రసాద్ కడుపులో గజిబిజి మొదలవుతుంది. అంతే, వెంటనే లేచి నిలబడి, కోళ్ళ కడుపులో అంతా గజిబిజిగా ఉందమ్మా, తలుపు దీ తల్లి, బాత్రూంకి వెళ్ళాలి అని చెప్పగానే అనామిక వెళ్ళి తాళం తీస్తుంది. అంతే, ప్రసాదు ఇంటి ముందున్న ఒకే ఒక్క బాత్రూంలోకి వెళ్తాడు. ఇంతలో శారద పరుగున బాత్రూం దగ్గరికి వస్తుంది.
ఏవండి బయటికి రండి, రండి బయటికి రండి, మా వాటర్ ట్యాంక్ లీక్ అయ్యేలాగుంది, నా వల్ల కావడం లేదు, మీరు ముందు బయటికి రండి.
అని బాత్రూం తలుపు మీద కొడుతూ ఉంటుంది. ప్రసాద్ బయటకొస్తాడు. శారద లోపలికి వెళ్తుంది. ఇంతలో బాత్రూం దగ్గరికి కొడుకు రమేష్ వస్తాడు. తన తల్లి లోపలుందని తెలుసుకొని, నాన్న నా వల్ల కావట్లేదు అని చెప్పి నీళ్ళ డబ్బా పట్టుకొని రమేష్ పరిగెడుతూ ఉంటాడు. అది చూసి అనామికతో పాటు ఆ ఊరి వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఆ తర్వాత అనామిక మళ్ళీ వెరైటీ వంటలు చేసే ప్రయత్నం అయితే చేయలేదు. అప్పటి వరకు అత్తామావైనే కాదు, భర్తని కూడా తాను చేసే వెరైటీ వంటలతో చాలా విసిగించేసింది అనామిక. కానీ వాళ్ళు పడుతున్న బాధల్ని చూసి తట్టుకోలేక ఇక నుంచైనా ఈ వెరైటీ వంటల జోలికి వెళ్లకుండా కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని కాపాడుకుందామని వెరైటీ వంటల జోలికి వెళ్లకుండా కామ్గా ఉండిపోతుంది అనామిక. అనామిక లాగానే మీ ఇంట్లో ఎవరైనా ఇలా రకరకాల వెరైటీ వంటల ప్రయత్నాలు చేసే వాళ్ళుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇది వాళ్ళ స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.